మల్కాజ్గిరిలో ఎంపీ ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు టీఆర్ఎస్ నడుస్తుంది కదా సార్, టీఆర్ఎస్ వస్తుందని అనుకుంటున్నాం.
ఉమ్. ఉమ్. Revanth Reddy కూడా పోటీ చేస్తున్నారు.
Revanth Reddy చేసిన టీఆర్ఎస్ ఉప్పు ఉంది, ఆ ఉప్పులో వచ్చేస్తుంది అంతే.
టీఆర్ఎస్ ఎంపీ కావాలని అనుకుంటున్నాం మేము.
ఎందుకని సార్ టీఆర్ఎస్?
అంటే ఇప్పుడు టీఆర్ఎస్ ఇప్పుడు మనకి ఇక్కడ ఏది సెంట్రల్ నుంచి ఏది సరిగ్గా ఇస్తలేరు. ఎంపీలు ఎక్కువ ఉంటే మనకు ఏదైనా వస్తుందని ఒకటి ప్రాజెక్టుకు ప్రత్యేక ఒకటి ఇవ్వలేదు, ఏది ఇవ్వలేదు, ఇస్తానన్నా ఏమి ఇవ్వలేదు. కాబట్టి వీళ్ళు ఎక్కువ ఉండాలి, టీఆర్ఎస్ ఎంపీలు ఎక్కువ ఉండాలని.
Revanth Reddy బాగా ప్రశ్నిస్తారని కొంతమంది అంటున్నారు.
ప్రశ్నిస్తారంటే ఆయన ఏం ప్రశ్నిస్తుండు, ఎంతసేపు తిట్టుడే ప్రశ్నిస్తుండగా నేను వస్తే గిజ్జేస్తా గజ్జేస్తా అని అంటలేడు ఆయన. ఆ మాటలతోటే ఆయన వెనకబడిపోయిండు. వాస్తవానికి ఆయన గమ్ము నుండి నేను వస్తే ఇది చేస్తా, నాకు ఛాన్స్ ఇవ్వండి, ఇది ఇవ్వండి అని అంటే ఆయనే వచ్చు గ్యారంటీ. ఇప్పటికైనా మారాలి ఆయన. ఆయన ఖచ్చితంగా ఆశ ఉన్నది, వస్తు నేనే వస్తానని ఇప్పుడు ఛాన్స్ ఇవ్వని అడుగుతుండ్రు. నిన్న కూడా వచ్చిపోయిర్రు ఇక్కడికి. మేమైతే టీఆర్ఎస్ కావాలని అనుకుంటున్నాం.
ఎంపీగా ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
బీజేపీ రావాలి సార్.
ఉమ్. ఎందుకని సార్?
ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ ఉంటేనే కరెక్ట్ ఉంటుంది దేశానికి.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ ఫుల్ మెజార్టీ వచ్చే కనబడట్లేదు.
ఉమ్.
ఈ ఫ్రెండల్ ఫ్రంట్ అని ఈ ఫ్రంట్ ఈ ఫ్రంట్ వీళ్ళు ఏం చేయలేరు.
ఉమ్.
ఉన్నా కానీ నాలుగు రోజులు ఉండి మళ్ళీ నాలుగు రోజులు నాలుగు నెలల తర్వాత ఎవరు కోట వాళ్ళు తీసుకొని మాకు ఇది లేదు అది లేదు మేము చేసిన మాకు ఇది చేయలేదు, వీళ్ళు పీక్కొని పోవడం తప్ప ఏం చేయరు వీళ్ళు.
ఉమ్. ఉమ్.
బీజేపీ ఉంటే మాత్రం సెంటర్లో కరెక్ట్ ఉంటుంది పరిపాలన. మేమైతే బీజేపీ అనుకుంటున్నాము వంద పర్సెంట్, కానీ బీజేపీ రావాలి. ప్రజెంట్ ప్రజెంట్ అయితే బీజేపీ రావాలి.
బీజేపీ వస్తుంది.
కాంగ్రెస్ వచ్చినా ఏం చేయలేదు. ఇప్పుడు ఆ అబ్బాయికి రాహుల్ గాంధీకి పెద్ద అనుభవం లేదు, ఏదో చెప్తున్నాడు కానీ ఆయన చెప్పినంత మాత్రంలో అయ్యేది కాదు, చేయలేడు కూడా చేసేంత. ఎందుకంటే ఆయన మీద నాయకులు సీనియర్లు ఉన్నారు. ఆయన ఏం చెప్పినా కానీ పెద్దగా వినిపించుకున్న వాళ్ళు గారు పెడసేవన పెడతారు వాళ్ళు. అది మాకు చిన్న పర్సన్ చూస్తున్నా, సెవెంటీ సెవెన్ నుంచి నేను ఓటేస్తున్నా హైదరాబాద్లో, ఆ పర్సన్ చూస్తున్నా. ఫస్ట్ ఇండియా మొత్తం అంతా జనతా ప్రభుత్వం వస్తే ఇక్కడ ఏపీలోనే ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడు కాంగ్రెస్ వచ్చింది. అప్పుడు చెన్నారెడ్డి సీఎం అయ్యిండు. ఆ పర్సన్ చూస్తున్నా కాంగ్రెస్ పరిపాలన అంత పెద్ద ఇందిరాగాంధీ ఉన్న రోజులు నడిపించింది బాబు.
మల్కాజ్గిరి ఎంపీగా ఎవరైతే బాగుంటుంది?
మళ్ళీ మల్కాజ్గిరి ఎంపీగా Revanth Reddy గారు వస్తే బాగుండును. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ అభ్యర్థిగా మన Revanth Reddy కి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. కానీ ఇప్పుడు మళ్ళీ ఎంపీగా ఇంకో అవకాశం ఇచ్చారు మరి Revanth Reddy గారికి. అతను చాలా కార్యక్రమాలు చేశారు, మరి చాలా క్యాండిడేట్ కూడా చాలా మంచి వ్యక్తిగతంతో ఉన్నారు వాళ్ళు. సో Revanth Reddy గారు అయితే బాగుండు అని నేను అనుకుంటున్నాను.
మా ఉద్దేశం, మా అభిప్రాయం Revanth Reddy గారు గెలిస్తే బాగుంటుందని.
ఉమ్. ఎందుకండి Revanth Reddy గారు?
గెలి ఆయన కొంచెం ఇప్పుడు ఇప్పుడున్న రాజకీయంలో ఇప్పుడు ఆయన కొంచెం ప్రపోజల్ వస్తే బాగుంటుందని మాకు అనిపిస్తుంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడున్న మార్పులు ఆయన రావాలి.
ఉమ్.
ఇప్పుడు దాకా ఒక ఎంత పరిపాలన అనేది జరిగింది, ఇంకా ఇప్పుడు ఆయన వస్తే బాగుంటుందని మా ఉద్దేశం.
ఉమ్.
టీఆర్ఎస్ పార్టీని వెనుకుంటున్నామండి మేము.
ఎందుకని సార్ టీఆర్ఎస్?
టీఆర్ఎస్ అంటే అన్ని పార్టీ అన్ని సంక్షేమ పథకాలలో ముందుకెళ్తుంది. చిన్న చిన్న దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర కుటుంబ సంక్షేమం కోసం ఆలోచిస్తుంది పార్టీ.
మల్కాజ్గిరిలో ఎంపీ ఎవరైతే బాగుంటుంది?
మల్కాజ్గిరి ఎంపీ Revanth Reddy అయితే బాగుంటుందని తెలంగాణ ప్రజలంతా కోరుకుంటున్నారు. నేను కూడా కోరుకుంటున్నాను.
ఉమ్. ఎందుకని సార్ Revanth Reddy?
Revanth Reddy అంటే మంచిగా పనిచేస్తాడని, అభివృద్ధి చేస్తాడని మన కోరిక. అది.
మల్కాజ్గిరిలో ఎంపీగా ఎవరు గెలిస్తే బాగుంటుంది?
Revanth Reddy గారు గెలిస్తే బాగుంటుంది.
ఎందుకని?
ప్రశ్నించే గొంతుక కావాలి కదా,
ఉమ్.
పార్లమెంట్లో ప్రశ్నించే గొంతుక కావాలి.
ఉమ్.
ఇప్పుడున్న పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే ఆయన మెజార్టీ ఉన్నా కానీ ఇంకా తీసుకోవడం జరుగుతున్నది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎట్లా అంటే ప్రజాస్వామ్యానికి ముప్పు కాబట్టి ప్రశ్నించే గొంతుకను మనము పార్లమెంట్కి పంపించడం మంచిది.
ఉమ్. ఉమ్.
Revanth Reddy ని గెలిపించడం మంచిది. ప్రతిపక్షాలు ఉండాలి కదా, అది మా అభిప్రాయం.
ఉమ్.
Subscribe us and press the bell icon for more interesting updates.